రాబోయే ఎన్నికలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనకు రెఫరెండంగా పిలిపిస్తూ ప్రజలకు ఓటు వేయమని అడుగుతూ ఉంటే ఇటు విపక్షాలు మాత్రం వాళ్ళకి అసలు ఏమి అస్త్రమే లేదు. జగన్ పాలనను విమర్శించలేరు. వాళ్ళ పాలన, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఉన్న పాలనను మళ్ళీ తెస్తాము అని చెప్పి ప్రజలకు చెప్పలేరు. వాళ్ళు చెప్పిన సూపర్ సిక్స్, సూపర్ ఎయిట్ ఇంకేంటో అనేటివేమో జనాల్లోకి వెళ్ళడం లేదు. జగన్ అందించిన పథకాలను విమర్శించలేరు. అసలు అస్త్రాలే లేకుండా పోయాయి. అందుకని ఏం చేస్తారు, ప్రతి సభలోనూ who killed బాబాయ్, who killed బాబాయ్ సిబిఐని అడగాలి. Who killed బాబాయ్ అని బీజేపీతో పొత్తు పెట్టుకున్నారుగా, సిబిఐని అడగాలి. పవన్ కళ్యాణ్కు అదే ఎన్నికల ప్రచారం. ఇంకా షర్మిల, సునీత గురించి అయితే చెప్పక్కర్లేదు. సో కడపకు చెందిన వైసీపీ నాయకుడు సురేష్ ఏం చేశారు, కోర్టుకు వెళ్ళారు. బట్ అది అది రూల్ కూడా. ఎన్నికలలో ఇలా నిరూపితం కానటువంటి నిరూపితం కానటువంటి అంశాలను ఎన్నికల అస్త్రాలుగా ఎన్నికల ప్రచారంలో ఉపయోగించకూడదు అనేది రూల్. మరి వీళ్ళు విచ్చలవిడిగా వాడుతుంటే ఏం చేస్తారు, కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది, వివేకానందరెడ్డి హత్య కేసు గురించి మాట్లాడకూడదు అని ఆర్డర్స్ ఇచ్చింది. అంటే వచ్చే ఎన్నికల్లో ప్రచారాస్త్రంగా దేన్ని ఎంచుకోవాలది లేకుండా వివేకానందరెడ్డి హత్య కేసులో ఒక వెంటిలేటర్ లాగా వాడుకుంటున్నారు వీళ్ళ ప్రచారానికి, ఒక వెంటిలేటర్ లాగా. దాన్ని కోర్టు తీసి పక్కన పెట్టేసింది. పక్కన పెట్టేస్తే దీన్ని ఎన్నికల ప్రచారంగా వాడుకోవడంలో ఇబ్బంది ఫీల్ అయినటువంటి ఏ టీడీపీనో జనసేనో టీడీపీ మీడియానో మరొకరో, అంటే ప్రత్యక్షంగా ఎన్నికలతో సంబంధం ఉన్న వాళ్ళు, వీళ్ళేమి సైలెంట్గానే ఉన్నారు. సునీత మాత్రం హైకోర్టుకి వెళ్తారో లేకుంటే సుప్రీంకోర్టుకు వెళ్తారట. ఎన్నికల్లో వైఎస్ వివేకానంద రెడ్డి హత్య ప్రచారాస్త్రంగా మేము వాడుకోవాలి, మేమంటే ఈమె దోస్తులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, టీడీపీ మీడియా, వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది, దోస్తులకు వెంటిలేటర్ లేకుండా పోతుంది అని చెప్పి సునీతకు చాలా బాధ అనిపించినట్లుంది, తట్టుకోలేకపోయినట్టున్నారు. అందుకని చెప్పి హైకోర్టుకో లేదా సుప్రీంకోర్టుకో ఈమె వెళ్తాదట తాజాగా ప్రకటించారు.
ఈమె వివేకానంద రెడ్డి హత్య గురించి ఈమె మాట్లాడట్లేదు, ఈమె బాధ హత్య కేసు విచారణ గురించి కూడా ఉండట్లేదు. మొన్నటి మొన్న చూసాం మనం కూడా, అవినాష్ నువ్వు ఎంపీ అభ్యర్థిగా విత్డ్రావు, షర్మిలకు సపోర్ట్ చేయి, నువ్వు నీకు వివేక హత్యలో నీకు పాత్ర లేదు అంటే నువ్వు ఎంపీగా విత్డ్రా అయ్యి షర్మిలకు సపోర్ట్ చేయి. అసలు ఏమైనా లాజిక్ ఉందా? అంటే ఆయన విత్డ్రా అయ్యి షర్మిలకు సపోర్ట్ చేస్తే ఇప్పుడు ఇన్ని రోజులు ఈమె చేసిన ఆరోపణలని కనుక గాలి ఆరోపణలని సపోర్ట్ చేయకపోతేనే అవినాష్ రెడ్డి దోషి అవుతాడా? అంటే మీకు ఉన్నది పూర్తి పొలిటికల్ ఎజెండానేనా, పొలిటికల్ మోటివేనా? ఆ కసి తీర్చుకోవడం కోసమేనా ఇప్పుడు అవినాష్ రెడ్డి మీద ఈ విధమైన కసి ప్రదర్శిస్తూ ఉన్నది? ఏమో జనాలు అడుగుతూ ఉన్నారు కదా, జనాలు అడుగుతూ ఉన్నారు. బట్ మొత్తం మీద సునీత గారు అయితే చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ప్రచారాస్త్రం లేకపోయేసరికి, వెంటిలేటర్ కోర్టు పక్కన పెట్టేసరికి ఈమె పై కోర్టుకి వెళ్తారట. వెళ్ళండి వెళ్ళండి.